ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, మీకు తెలియజేయదగిన విషయం ఏమిటంటే మీ ఇంట్లో దాగి ఉన్న ఒక శక్తి మీకు అండగా నిలుస్తుంది. మరి స్నేహితులారా, మీ ఇంట్లో దాగి ఉన్న ఈ శక్తి ఇకపై ఎప్పుడు మీతోనే ఉంటుంది. మరి మీ కుటుంబానికి సహాయం చేస్తుంది. ఈ శక్తి మీకు ఎలాంటి దుఃఖం, కష్టం రానివ్వదు. అంతేకాదు, మీ చుట్టూ ఉన్న ప్రజలు కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ శక్తి ఇప్పటి వరకు మీ ఇంట్లోనే దాగి ఉంది. కానీ ఇప్పుడు ఇది బయటకు వచ్చే సమయం వచ్చేసింది. అవును స్నేహితులారా, ఈ శక్తి మీలో నుండి బయటకు రావడం చూసి ప్రజలు ఇప్పుడు మిమ్మల్ని చూసి వణికిపోతారు. మీరు వింటున్నది చాలా నిజం. మరి స్నేహితులారా, మీరు పెద్ద నష్టంలో పడబోతున్నారు. అవును, మీరు విన్నది అక్షరాల నిజం. మీలో ఒక శక్తి ఉంది, దాని గురించి మీకైతే తెలీదు. కానీ ఇప్పుడు అది మీ కళ్ళ ముందే తన ప్రభావాన్ని చూపిస్తుంది. స్నేహితులారా, మీలో ఒక శక్తి ఉందని మీకు అస్సలు తెలియదు. కానీ మీలో ఒక శక్తి యొక్క అనుభూతి అది కళ రూపంలో బయటకు వచ్చింది. దీనిని మీరు మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులు కూడా చూడగలుగుతారు. స్నేహితులారా, మీరు వింటున్నది చాలా నిజం. కానీ శక్తి ఎవరు, ఎలా చూడగలుగుతారు, ఏం జరగబోతుంది, ఈ అన్ని విషయాల గురించి మీకు చాలా వివరంగా తెలియజేయబోతున్నాము. మీలో దాగి ఉన్న శక్తి గురించి మీరు ఈ భూమిపైకి వచ్చినప్పటి నుండి చాలా కాలంగా లేదా మీ శరీరంలో ఉంది. మీలో ఒక శక్తి ఉందని మీరు ఎప్పుడూ తెలుసుకోలేదు. స్నేహితులారా, ఆ శక్తి ఏది, దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మరియు అంతకంటే ముందుగా కాళీమాత నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో జై కాళీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, ఇలా చేయడం ద్వారా కాళీమాత ఆశీర్వాదాలు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. మరియు దానిని విని మీరు చాలా ఆశ్చర్యపోతారు. కానీ స్నేహితులారా, మీరు ఆశ్చర్యపోవనవసరం లేదు. ఈ శక్తి గతంలో కూడా మీ శరీరం నుండి బయటకు వచ్చింది. కానీ మీరు ఎప్పుడూ శ్రద్ధ చూపలేదు. కానీ ఇప్పుడు మీకు తెలిస్తే మీరు ఖచ్చితంగా శ్రద్ధ వహిస్తారు. అవును, మీరు విన్నది చాలా నిజం. కానీ ముందుగా ఈ విషయాలను విని మీరు భయపడవలసిన అవసరం లేదని, ఆందోళన చెందవలసిన అవసరం లేదని మీకు తెలియజేయాలి. ఈ రాశి చక్రం యొక్క స్థానికులు చాలా అదృష్టవంతులు అని చెప్పవచ్చు. మరియు ఈ రాశి చక్రం యొక్క స్థానికుల జాతకంలో తరచుగా ఒక శక్తి కనిపిస్తుంది. దాని గురించి మేము మీకు చెప్పబోతున్నాము. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన సమాచారం. వీలైతే ఈ వీడియోను మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే చూడండి. ఎందుకంటే ఈ శక్తి గురించి మీ కుటుంబ సభ్యులకు తప్ప వేరెవరికైనా తెలిస్తే స్నేహితులారా, వారు దానిని సద్వినియోగం చేసుకోవడం మొదలు పెట్టవచ్చు. అవును, మీరు విన్నది చాలా నిజం. కానీ ఆ శక్తి ఏమిటి, ఎవరు, ఎలా ఉంటుంది, ఎలా తెలుస్తుంది, వారు ఎలా బయటకు వస్తారు, ఈ అన్ని విషయాల గురించి కూడా మేము మీకు చెప్తాము. మరి స్నేహితులారా, వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోని చూస్తున్న భద్రకాళి అమ్మవారి నిజమైన భక్తులు వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు మీ నిజమైన మనసు హృదయభావంతో కామెంట్ సెక్షన్ లో జై మహాకాళి మరియు భద్రకాళి అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు తల్లి కాళి కృప ఎప్పుడు మీపై మరియు మీ కుటుంబం మొత్తంలో ఉండాలని ఆశిస్తున్నాము. వస్తున్న సమస్యల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మీరు మీ జీవితంలోని ప్రతి ఆనందాన్ని పొందుతారు. మీ జీవితాన్ని ఆనందంగా గడుపుతారు. మీకు ఏ కోరికలు ఉన్నాయో ఆ ప్రతి కోరిక కూడా తల్లి కాళి తీరుస్తుంది. మీరు తప్పకుండా అలా చేయండి. మరి స్నేహితులారా, అయితే మీలో నివసించే ఆ శక్తి ఎవరో తెలుసుకుందాం. అది ఈ రోజు బయటకు రాబోతుంది. దాని గురించి మీకు తెలియదు. స్నేహితులారా, ఈ శక్తి ఈ రాశి చక్రం యొక్క స్థానికుల్లో మాత్రమే కనిపిస్తుంది. ఆ శక్తి స్నేహితులారా, మీ అమాయక స్వభావం మరియు మీరు ఏదైనా చేయాలని నిర్ణయించుకున్నప్పుడు మీరు దానిని చేసి తీరతారు. అవును, ఈ శక్తి మీలో ఉంది. మీతో ఎవరు మోసం చేస్తారు, ఎవరు నమ్మకద్రోహం చేస్తారు, వారిని కూడా గుర్తించగల శక్తి మీకు ఉందని తెలియజేస్తున్నాము. అవును స్నేహితులారా, మీరు విన్నది చాలా నిజం. ఎవరైనా మీరు ఈ పని చేయలేరు అని చెప్పినప్పుడు మీకు చాలా చెడుగా అనిపిస్తుంది. కానీ మీరు దానిని చేయడానికి వెనకడుగు వేయరు. మీరు దానిని చేసి చూపించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. అవును స్నేహితులారా, మీరు ఒకసారి ఏదైనా అనుకుంటే దానిని చేసి తీరతారు. ఆకాశం భూమి ఒక్కటైనా సరే అలాంటి గొప్ప శక్తి మీలో ఉంది. మీరు విన్నది చాలా నిజం. మీరు ఇప్పటి వరకు ఉద్దేశపూర్వకంగా మోసపోయినట్లయితే అది మీ ఉద్దేశపూర్వక చర్య వలనే. అవును, మీరు విన్నది చాలా నిజం. మీరు ఈ విషయాలను మీ హృదయంతో ఆలోచిస్తే, మీ మెదడుతో ఆలోచిస్తే అతను మీతో మోసం చేశాడని మీకు ముందే తెలుసు. కానీ మీరు ఇంకా వారిని విశ్వసించడం కొనసాగిస్తారు. కానీ మీలో అలాంటి శక్తి ఉంది. దానిని మీరు గుర్తించాలి. మరియు మీరు మీ జీవితంలో ఎంత మోసాన్ని ఎదుర్కొన్నారో మళ్ళీ అలాంటి మోసాన్ని ఎదుర్కోకుండా ఉండడానికి మీరు ఆలోచించాలి. మీరు మీ వారి నుండి, మీ స్నేహితుల నుండి, మీ సొంత ప్రజల నుండి ఎంత బాధను భరించారో ఇప్పుడు మీరు మీలో దాగి ఉన్న శక్తిని చూపించాలి. మరియు మేము మీకు చెప్పబోతున్న ఒక పెద్ద శక్తి స్నేహితులారా, మీ కోపం. అవును, మీలో కోపంలో చాలా చేయగలిగే శక్తి అయితే ఉంటుంది. మీ కోపం ఏదైనా విషయం మీద పడినప్పుడు మీరు దానిని పూర్తిగా మార్చేస్తారు. అది పని కోసమైనా లేదా ఏదైనా వ్యక్తిపై అయినా. మీ కోపం చాలా భారీగా ఉంటుంది. మీ కోపం ముందు ప్రజలు కూడా వణికిపోతారు. అవును, మీరు విన్నది చాలా నిజం. ఈ శక్తి మీలో కనిపిస్తుంది. మీరు కోపంతో మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టేవారి నోరు మూయించారు. మీ కోపం యొక్క ఈ శక్తి ఎల్లప్పుడూ మీకు నష్టం కలిగించదు, ఎల్లప్పుడూ మీకు హాని కలిగించదు. అవును, మీరు తరచుగా లాభంలోనే ఉన్నారు. మీ కోపం ప్రజలపై చాలా భారీగా ఉంటుంది. మీకోసం ఏ విషయమైనా ఏ మాటైనా హద్దులు దాటినప్పుడు మీలో నుండి కోపం బయటకు వస్తుంది. మరియు ఈ కోపం నుండి ఎవరు తప్పించుకోలేరు. మీలో ఓర్పు ఉన్నంత వరకు మీరు భరిస్తారు. కానీ ఒక్కసారి మీరు పేలితే అది అగ్నిపర్వతం లాగా ఉంటుంది. దానిని ఎవ్వరూ ఆపలేరు. ఈ శక్తి మీకు ఖచ్చితంగా లాభాన్నిస్తుంది. నష్టం కూడా ఉంటుంది, కానీ లాభం కూడా ఉంటుంది. అవును, మిమ్మల్ని జోక్గా భావించేవారు, మిమ్మల్ని తేలికగా తీసుకునేవారు, మిమ్మల్ని బలహీనంగా భావించే వారి కోసం మీ కోపం సరిపోతుంది.
అవును, మీకు తిరిగి గౌరవాన్ని ఇస్తుంది. మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి దీని అర్థం మీరు ఎప్పుడు మీ కోపాన్ని చూపించాలని కాదు, కానీ మీరు ఎప్పుడు చూపించినా అందులో మీకు ఏదో ఒక ప్రయోజనం ఉందని, నష్టం జరిగినా లాభం ఉందనేది వాస్తవం. కాబట్టి ఈ శక్తి మీలో ఉంది, మరి దానితో ఎవరు పోటీ పడలేరు. అవును స్నేహితులారా, మీరు వింటున్నది చాలా నిజం. ఇప్పుడు మీ ఈ రోజు సమయం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఎందుకంటే ఈ రోజు ఆ శక్తి మీ భావోద్వేగాలతో ఆడుకునే వ్యక్తులు లేదా మిమ్మల్ని మోసం చేయబోయే వారి గురించి లేదా ఇతర విషయాల గురించి సమాచారం మీకు ముందుకు వస్తుంది. దానిని మీరు చాలా సులభంగా గుర్తించగలుగుతారు. మోసం చేయబోయే వారిని మీరు చేతితో పట్టుకోగలరు. అవును, మీరు వింటున్నది చాలా నిజం. స్నేహితులారా, విద్యార్థుల గురించి మాట్లాడితే విద్యార్థులకు వారి కఠినమైన కృషికి ప్రతిఫలం లభిస్తుంది. అవును, మీరు మీ చదువుపై దృష్టి పెట్టాలి. మరియు తమ ఇంటికి దూరంగా వేరే నగరంలో ఉంటున్న విద్యార్థులు అకస్మాత్తుగా ఏదైనా ప్రత్యేక కారణాల వల్ల ఇంటికి వెళ్ళవలసి రావచ్చు. మరియు మీరు విద్యార్థి అయితే మరియు వివాహానికి అర్హులైతే మీకు మంచి వివాహ ప్రతిపాదన కూడా వస్తాయి. దాని కారణంగా మీ వివాహం నిశ్చయించబడుతుంది. దానికి మీరు ఉండవలసినంత సంతోషంగా ఉండకపోవచ్చు. కానీ స్నేహితులారా, భగవంతుడు సంకల్పం ముందు ఎవరికి ఏమీ తెలియదు. మరియు మీరు ప్రభుత్వ ఉద్యోగానికి సిద్ధమవుతుంటే మీకు విజయం లభిస్తుంది. కానీ మీరు ఈ సమయంలోనే మీ కుటుంబ సభ్యులతో కూడా గడపడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీరు మీ చదువు గురించి ఈ రోజు చాలా ఒత్తిడికి లోనవ్వచ్చు. అదే సమయంలో ఈ సమయంలో మీ అభివృద్ధి మార్గంలో ఉన్న అడ్డంకులు కూడా తొలగిపోతాయి. జీవితంలోని ప్రతి రంగంలో మీరు కోరుకున్న విజయాన్ని పొందుతారు. కానీ పని ప్రదేశాల్లో మీరు చాలా ఉల్లాసంగా కనిపిస్తారు. మరి మీ చుట్టూ ఉన్న వాతావరణం చాలా సంతోషంగా ఉంటుంది. దీని కారణంగా అందరి మనసు పనిలో ఎక్కువగా నిమగ్నమవుతుంది. మరియు స్నేహితులారా, ఈ సమయం మీరు చాలా కాలంగా చేస్తున్న మరి పూర్తి చేయని మీ ముఖ్యమైన పని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. మీరు అకస్మాత్తుగా మీ స్నేహితులతో కలిసి బయటికి వెళ్లే ప్లాన్ చేసుకోవచ్చు మరియు ఎక్కడైనా తిరగడానికి వెళ్ళవచ్చు. ఈ సమయంలో మీరు మానసికంగా ప్రశాంతత నుండి విముక్తి పొందుతారు. ఈ సమయం ఉద్యోగం, వ్యాపారం అభివృద్ధికి కొత్త అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదే సమయంలో సామాజిక హోదా మరియు ప్రతిష్ట పెరుగుతాయి. వ్యాపారంలో విస్తరణ కనిపిస్తుంది. ఈ సమయంలో మీ శత్రువులు ఓడిపోతారు. అయినప్పటికీ మీరు వారిపై శ్రద్ధ వహించండి. ఎందుకంటే శత్రువులు ఓడిపోయినప్పుడు వారు ఇతరుల పనిని కూడా పాడు చేయడానికి ప్రయత్నిస్తారు. మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ సమయంలో మీ ఒక కల నెరవేరుతున్నట్లు కనిపిస్తుంది. దీని కారణంగా మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఈ సమయంలో మీ బంధువుల నుండి కూడా మద్దతు లభిస్తుంది. మరియు డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలు కూడా ఏర్పడతాయి. జీవిత భాగస్వామితో ఏదైనా విభేదాలాంటివి ఉంటే అవి క్రమంగా ముగిసిపోతాయి. మరియు ఎంత పెద్ద వివాదం జరిగిందో దానికంటే ఎక్కువ ప్రేమను మీరు పొందుతారు. కానీ మీతో అలా జరగకపోతే ఇప్పుడు జరగవచ్చు. మీ జీవిత భాగస్వామితో ఈ సమయంలో విభేదం ఉండవచ్చు. ఈ సమయంలో మీలో కోపం ఎక్కువగా ఉంటుంది. అందుకే మీరు కోపం ఎక్కువగా కాకుండా నియంత్రించుకోవాలి. తొందరపాటులో ఎటువంటి నిర్ణయం తీసుకోకండి. సంబంధాల విషయాల్లో కూడా ఓర్పు వహించండి. బంధం మెదడుతో కాదు హృదయంతో నడుస్తుంది. మరి సంబంధాల్లో అహంకారం ఉంటే అది సంబంధాన్ని చెడగొట్టడానికి సమయం పట్టదు. వ్యాపారంలో ధనలాభ యోగాలు ఉన్నాయి కాబట్టి మీరు కొత్త ప్రదేశంలో వ్యాపారం ప్రారంభించడానికి కొత్త అవకాశాన్ని పొందుతారు. స్నేహితులారా, ఈ సమయం ఆదాయం మరియు వ్యాయం యోగాలు ఏర్పడుతున్నాయి. ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. వ్యర్థ ఖర్చుల నుండి దూరంగా ఉండండి మరియు మీ మాటలపై నియంత్రణ ఉంచుకోండి. మీరు మీ స్నేహితుడితో లేదా ఒంటరిగా రాత్రిపూట వాహనం నడుపుతుంటే స్నేహితులారా, వాహనం నడుపుతున్నప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇటీవల ఎవరితోనైనా గొడవ జరిగి ఉంటే లేదా ఏదైనా స్నేహితుడితో భాగస్వామితో విశ్వాసం కోల్పోయి ఉంటే అటువంటి పరిస్థితుల్లో మీరు మీ గతాన్ని వదిలి మీ జీవితాన్ని కొత్తగా ప్రారంభించండి. ఎందుకంటే ఈ సమయం మీకు చాలా మంచిది. ఈ సమయంలో మీలో ఆత్మవిశ్వాసం సమృద్ధిగా ఉంటుంది. ఈ సమయంలో మీ జీవిత పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. మీరు ఏదైనా పని చేస్తుంటే మీరు దానిని ఆపకూడదు, ఎందుకంటే మీకు విజయం లభించవచ్చు. ఏదైనా ఆస్తి సంబంధిత సమస్య ఎక్కడైనా నిలిచిపోయి ఉంటే మీరు దానిని విస్మరించకుండా ఈ సమయంలో దానిపై ఎక్కువ శ్రద్ధ వహించండి. ఎందుకంటే మీ సమస్య పరిష్కారం కావచ్చు. బయటి వ్యక్తులు మరియు స్నేహితుల సలహా మీకు కొంత హానికరంగా నిరూపించబడవచ్చు. ఈ విషయాన్ని గమనించండి. ఏ వ్యక్తి మాటల్లోనూ పడి ముందుకు అడుగు వేయకండి మరియు ఎవరి మాటలను విశ్వసించకండి. మీరు మీ నిర్ణయాన్ని, మీ తీర్పును అన్నిటికంటే ముఖ్యమైనదిగా భావిస్తే అది మీకు మంచిది. పనుల పట్ల ఈ సమయంలో మీరు కొంత ఎక్కువ కృషి చేయవలసి రావచ్చు. ఏదైనా రకమైన రిస్క్ తీసుకునే కార్యకలాపాల నుండి దూరంగా ఉండండి, లేదంటే మీకు కొంత నష్టం కూడా జరగవచ్చు. ఎవరైనా మీకు వ్యాపారంలో పెద్ద లాభం ఆశ చూపిస్తే ఆశపడకండి. కుటుంబంలో ఏదో ఒక విషయంపై భార్యాభర్తల మధ్య వాదన కనిపించవచ్చు, కానీ మీ ఇద్దరి మంచి అవగాహన మీ ఇద్దరి ఈ సమయం మెరుగుగా మారుతుంది. ఈ సమయంలో మీరు మీ ఇంటి అలంకరణ మరియు నిర్వహణకు సంబంధించిన కొనుగోలు లేదా కొన్ని పనులు చేయవచ్చు. ఈ సమయంలో మీపై పెద్దల ఆశీస్సులు ఉంటాయి. దాని కారణంగా మీ చెడిపోయిన పనులన్నీ పూర్తవుతాయి మరియు మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం మీ జీవిత రక్షకుడిగా పనిచేస్తుంది. మరియు మీరు ఏదైనా ప్రాజెక్ట్ లో మీ కోరికకు అనుగుణంగా విజయం సాధించలేరు. దీనికి కారణంగా విద్యార్థులు కొంచెం నిరాశ చెందవచ్చు. కానీ విద్యార్థులు ధైర్యం కోల్పోకూడదు. ధైర్యాన్ని నిలబెట్టుకోవాలి. ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఖర్చు చేసేటప్పుడు కూడా మీ బడ్జెట్ను తప్పకుండా గుర్తుంచుకోవాలి, లేదంటే తరువాత మీరు దానికోసం ఇబ్బంది పడవచ్చు. కుటుంబ జీవితంలో కూడా మీ వాతావరణం సంతోషంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీరు ఏదైనా పనిని అదృష్టం మీద ఆధారపడి చేస్తే ఆ పనిలో మీరు కోరుకున్నంత విజయం అయితే లభిస్తుంది. ఈ సమయంలో మీరు మీ వెనక విమర్శించే కొంతమంది ఈర్ష్యపడే వ్యక్తుల నుండి దూరంగా పాటించండి. వారి ముఖం కూడా మీ ముందు బయటపడవచ్చు. మీ ఇంట్లోని ఏదైనా వ్యక్తి యొక్క ఆరోగ్యం గురించి మీరు కొంచెం ఆందోళన చెందవచ్చు లేదా ఇబ్బంది పడవచ్చు. ఈ సమయంలో మార్కెటింగ్ పనిచేసే వారికి కూడా సమయం మంచిగా ఉంటుంది. ఈ సమయంలో మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. మరియు మీకు పిల్లలు ఉంటే పిల్లల వైపు నుండి శుభవార్త కూడా లభిస్తాయి. ఈ సమయంలో మీరు చిన్న చిన్న విషయాలను విస్మరించకండి. ఎవరైనా మీకు కొన్ని విషయాలు చెప్తే మీరు వారి మాటలను కొంచెం మెదడుతో ఆలోచించాలి. అతను చివరికి ఏమి కోరుకుంటున్నాడు మరియు మీతో అలా ఎందుకు అన్నాడు అని. ఈ సమయంలో మీరు మీ కోపంపై నియంత్రణ ఉంచుకోవాలి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. స్వభావంలో సౌమ్యత కొనసాగించండి. దీనివల్ల సమాజంలో కూడా మీ గౌరవం కూడా పెరుగుతుంది. రోజు ప్రారంభంలో కొత్త పరుగులు పనితో నిండి ఉంటుంది. కానీ తరువాత మీరు చాలా విశ్రాంతి తీసుకుంటారు. ఈ సమయంలో మీరు మిమ్మల్ని అసలు పట్టించుకోని వ్యక్తుల గురించి ఆందోళన చెందకండి. ఈ సమయంలో మీరు ఏదైనా పనిలో విజయం సాధిస్తారు. దాని కారణంగా మీరు చాలా సంతోషంగా ఉంటారు. మరియు అదే సమయంలో కొంతమందికి ఏదైనా చట్టపరమైన కేసు నడుస్తుంటే అందులో తీర్పు మీ చేతికి రావచ్చు. ఈ సమయం మీ మనసులో ఏదో ఒక విషయం గురించి అప్పుడప్పుడు కలవర పెట్టవచ్చు. మీ మెదడును మీ నియంత్రణలోకి ఉంచుకోవడం మీకు చాలా ముఖ్యం. మీకు విజయం లభించబోతుంది. కానీ గమనించదగిన విషయం ఏమిటంటే మీ లోపల అహంకారాన్ని రానివ్వకండి. లేదంటే దాని కారణంగా సమాజంలో పొరుగు ప్రాంతాల్లో మీకు ప్రతికూల ఇమేజ్ ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయాలపై కూడా పూర్తి శ్రద్ధ వహించండి. మరి స్నేహితులారా, బద్ధకం మీపై ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నిస్తుంది. మీ పనులకు అడ్డంకులు కలిగించడానికి ప్రయత్నిస్తుంది. కాబట్టి మీరు ఈ విషయాలపై కూడా శ్రద్ధ వహించండి. అలాంటి పనులను బద్ధకం కారణంగా రేపటికి వాయిదా వేయకండి. మరి స్నేహితులారా, మీ ప్రేమ జీవితంలో దృక్పథం నుండి ఈ సమయం మధురంగా ఉంటుంది. మీ ఇద్దరి మధ్య మంచి సమన్వయం కనిపిస్తుంది. మీరు ఒకరి భావోద్వేగాలను గౌరవిస్తారు. మీరు ఒకరి గురించి ఒకరు శ్రద్ధ తీసుకున్నట్లు కనిపిస్తారు. మీ ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడంలో ఈ సమయాన్ని గడపవచ్చు. దానికి మీరు చాలా సంతోషంగా ఉండబోతున్నారు. మీరు అనవసరమైన వస్తువులను కొనుగోలు చేయడానికి కూడా కొంచెం ఆలోచించే కొన్ని అవకాశాలు కూడా పొందుతారు. ఈ సమయంలో ఎక్కువ లాభం పొందడానికి మీ ఇమేజ్ కు నష్టం కలిగించే ఎలాంటి చర్య తీసుకోకండి. ఖర్చులపై నియంత్రణ ఉంచండి. ఆఫర్ల కారణంగా ఎక్కువ డబ్బు ఖర్చు కావచ్చు. స్నేహితులారా, మీ జీవిత భాగస్వామితో ఏదైనా మతపరమైన లేదా ఏదైనా షాపింగ్ చేసే ప్రదేశానికి వెళ్తారు. అక్కడ మీ డబ్బు ఖర్చు అవుతుంది. కానీ జీవిత భాగస్వామి సంతోషం ముందు మీరు ఖర్చులను పట్టించుకోరు. మరియు మీరు మీ బాస్ తో మీ సంబంధాల గురించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరియు కుటుంబ జీవితంలో కూడా సమన్వయం కొనసాగించడం మీకు మంచిది. ఎవరితోనైనా విభేదం ఉండవచ్చు. ఏదో ఒక విషయంపై గొడవ జరగవచ్చు. ఈ సమయంలో మీ దగ్గరి బంధువుల నుండి ఏదైనా వివాహానికి సంబంధించిన ఆహ్వానం లభించవచ్చు. దీని కారణంగా మీరందరూ కూడా చాలా సంతోషంగా కనిపిస్తారు. మరియు స్నేహితులారా, ఇప్పుడు మీకు కుటుంబానికి సంబంధించిన అనేక రకాల శుభవార్తలు కూడా లభిస్తూ ఉంటాయి. మీకు అలాంటి వ్యక్తి నుండి కాల్ రావచ్చు. అక్కడ మీ శత్రువులు నీటిలో కలిసి కొట్టుకుపోతారు. దీనితో పాటు మీకోసం కొత్త మరియు విలువైన సమయం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మరియు కొన్ని ప్రత్యేక విషయాలను కూడా గుర్తుంచుకోవాలి. దీని తరువాత మీరు మీ శత్రువులు మీ ముందు వంగడం మరియు మొత్తం ప్రపంచం మీ ముందు తల వంచడం చూస్తారు.
వాస్తవం ఏమిటంటే మహాశక్తిశాలి ఆశీర్వాదం పొందిన వారి జీవితంలో ఎలాంటి కష్టమైతే ఉండదు. ఈ సమయం మీ జీవితంలో ఒక ముఖ్యమైన మార్పును కూడా తీసుకురాబోతుంది. ఒక విషయం కూడా తప్పు అని తేలితే నాకు చెప్పండి. ఈ సంఘటనలు మీ జీవితంలో మొదటిసారి జరగబోతున్నాయి. మరి మీ సమస్యలను ముగిసిపోతాయి. ఈ సమయంలో మీకు న్యాయం జరగబోతుంది. మరి మీ ప్రతి కోరిక నెరవేరబోతుంది. మరియు ఈ సమాచారం మిమ్మల్ని పూర్తిగా కదిలిస్తుంది. మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభాన్ని కూడా సృష్టించబోతుంది. అవును స్నేహితులారా, మీ జీవితంలో వస్తున్న దుఃఖం మరియు సమస్యలకు పరిష్కారం చూపించడానికి ఈ వీడియో ప్రత్యేకంగా తయారు చేయబడింది. చాలా కాలంగా మీ జాతకాన్ని విశ్లేషించిన తరువాత మీ జాతకంలో కనిపిస్తున్న మహాయోగం మరియు గ్రహాల స్థితి ప్రకారం మీకు ఇంత దుఃఖం మరియు కష్టం ఉండకూడదు అనే ఆశ్చర్యకరమైన వాస్తవం కూడా మాకు తెలిసింది. మీ జాతకంలో అలాంటి సూచన లేనప్పుడు మీ జీవితంలో కీర్తి మరియు ధనం ఎందుకు లేవు? మీ కలలు ఎందుకు పదే పదే భగ్నమవుతున్నాయి? దీని వెనుక ఒకే ఒక కారణం ఉండవచ్చు. దాని గురించి వీడియోలో చెప్పబడింది. ఈ వీడియోలో మీ జాతకంలో కనిపిస్తున్న మహాయోగం ఉన్నప్పటికీ మీ జీవితంలో సమస్యలు ఎందుకు కొనసాగుతున్నాయి మరియు వాటిని పరిష్కరించడానికి ఏం చేయవచ్చు అనే దాని గురించి కూడా మేము చెప్తాము. మీరు ఈ చర్యలను నిర్ణయించుకొని మరియు పాటిస్తే మీ జీవితంలో చాలా పెద్ద సానుకూల మార్పులు కూడా రావచ్చు. మేము మీకు దేవీ దేవతల కృప పొందడానికి మరియు మీ జీవితం నుండి దుఃఖం మరియు బాధను తొలగించడంలో సహాయపడే ఒక ప్రత్యేకమైన ఉపాయం గురించి కూడా చెప్తాము. అయితే ఈ చర్యలను సరిగ్గా అర్థం చేసుకోవడం మరియు సరిగ్గా అమలు చేయడం అవసరం. ఈ చర్యలను తప్పుగా ఉపయోగించడం మీకు ప్రతికూల ఫలితాలను కూడా ఇవ్వవచ్చు. అందుకే మీరు జాగ్రత్తగా ఉండాలి. మరి స్నేహితులారా, మీ ఇంట్లో గత పన్నెండు సంవత్సరాలుగా ఒక శక్తి నివసిస్తుంది. దాని కారణంగా మీరు మీ జీవితంలో చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు మీరు ఆందోళన చెందవలసిన అవసరమైతే లేదు. మీరు ఒక చిన్న పని చేయాలి. మీ ఇల్లంతా గంగాజలం చిలకరించండి. గంగాజలం చిలకరించేటప్పుడు ఓం నమ శివాయ అని తప్పకుండా జపించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ప్రతికూల శక్తులు మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతాయి. మరి మీ జీవితం సంతోషంగా మారుతుంది. ఈ విషయం అయితే ఖాయం. మరి స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.